సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ సిద్ధు జొన్నలగడ్డ మూవీ తెలుసు కదా అనే ఒక సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది సార్. మరి జాక్ సినిమాతో కాస్త దెబ్బతిన్న సిద్ధు జొన్నలగడ్డ ఈ సినిమాతో కంబ్యాక్ ఇచ్చాడా? సో మరి తెలుసు కదా సినిమా ఎలా అనిపించింది? మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా మీద?
అంటే తెలుసు కదా అన్నారు. తెలుసు కదా అన్న తర్వాత ఇంకా దానిలో కొత్త కొత్త కథ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామండి?
ఓకే.
కాబట్టి చాలా సినిమాలు స్ఫురణకు వచ్చే పద్ధతిలోనే నడిచింది సినిమా. అంటే ఇద్దరు హీరోయిన్లు ఒక హీరో అనేసరికి ఇదేదో శోభన్ బాబు సినిమా అన్నారు. ఇలా రకరకాల అభిప్రాయాలు దొరికినాయి. అయితే ఈ సినిమాలో కీలకమైనటువంటి క్యారెక్టరు శ్రీనిధి శెట్టి చేసిన క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ని ప్రాపర్గా వర్కౌట్ చేసుంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండేది.
ఓకే.
రాశి ఖన్నా క్యారెక్టర్కి అలాగే సిద్ధు జొన్నలగడ్డ క్యారెక్టర్కి ఇచ్చిన ప్రాధాన్యత కథలో కీలకమైనటువంటి ఆ పాత్రకి ఇవ్వకపోవటం అనేది కొంచెం ఇబ్బంది పెట్టింది. చాలా వైరుధ్యాలు మాట్లాడి ఉండాల్సింది. జీవితంలో ఉన్న వైరుధ్యాలు మాట్లాడటానికి స్కోప్ ఉన్నటువంటి క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్ని ఇంకొంచెం ప్రాపర్గా రాసుకుని ఉంటే రా రాసుకున్నప్పుడే ఇంకో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేది సినిమా. ఎప్పుడైతే ఆ క్యారెక్టర్ని డల్ చేశారో, డల్ చేయటం మాత్రమే కాదు, హీరో క్యారెక్టర్తో కొన్ని ఆ క్యారెక్టర్కి పొసగనటువంటి స్టేట్మెంట్లు ఇప్పించారు. ఆడవాళ్ళందరూ ఇలాగే ఉన్నారు అని ఒక జనరల్ స్టేట్మెంట్ పాస్ చేస్తాడు. అంటే కుటుంబ విలువలకి విలువనిచ్చేటువంటి, కుటుంబ విలువలు అని చెప్పుకునే వాటికి విలువనిచ్చేటువంటి ఒక హీరో క్యారెక్టర్ని ప్రస్తుత సమాజంలో పెడధోరణులు అని అనుకుంటున్న ధోరణులకి ప్రతినిధిగా ఒక అమ్మాయి క్యారెక్టర్ని, ఈయన ఇతని అభిప్రాయాలకు దగ్గరగా ఉండేటువంటి ఇంకొక అమ్మాయి క్యారెక్టర్ని క్రియేట్ చేసి టోటల్గా డైరెక్ట్ డైరెక్టర్ గారు ఏం చెప్పదలుచుకున్నారంటే ప్రజెంట్ సొసైటీలో ఆడపిల్లల ప్రవర్తన బాలేదు అన్న ధోరణిలో ఒక విమర్శ చేయదలుచుకుని ఈ సినిమా తీసినట్టుగా ఉంది.
ఓకే.
అంటే ఇందులో కూడా ఒక రకమైనటువంటి సనాతన ఆలోచన విధానాన్ని ప్రదర్శించారు. మోడ్రన్ దుస్తులతో సనాతన ధర్మ ప్రచారం చేయటం అనే పద్ధతిలో నడిచింది కథ. ప్రేమ అనేది ఎంతమంది మీదైనా ప్రేమ అనేది అదేదో ఒక రిలేషన్తో లింక్ పెట్టినటువంటి పదం కాదు. అది ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేయటం జరగలేదు సినిమాలో. దాన్ని కూడా ఒక ఎలిమెంట్గా తీసుకున్నారు తీసుకున్నారు కానీ దాన్ని లోతుల్లోకి వెళ్ళలేదు. ఈ సినిమాలో ప్రధానమైనటువంటి లోపం రైటింగ్ టీమే. రైటింగ్ టీమ్కి ఒక విజన్ లేకపోవడం అనేది చాలా స్పష్టంగా కనిపించింది. ఇది బాధాకరమే కానీ అనటానికి ఒక గందరగోళం అయితే నడిచింది. ప్రజెంట్ సొసైటీలో ప్రేమ అనేది, అంటే పెళ్ళి అనేటువంటి ఒక వ్యవస్థ మీద కొన్ని అపోహలు ఉండటం సహజం. ఆ అపోహలు అంటే అదొక ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూషన్ అయిపోతుంది. ఆ ఇన్స్టిట్యూషన్లోకి వెళ్ళిన తర్వాత స్వేచ్ఛ హరించుకుపోతుంది అనే అభిప్రాయంతోనూ, ఈ ప్రేమ బాగానే ఉంటుంది కానీ పెళ్ళి కొంచెం ఇబ్బందికరం అనేటువంటి ఆలోచన ఉండ ఉండడం తప్పేం కాదు. అటువంటి ఆలోచన తప్పు అన్నటువంటి ధోరణిలో కథ పెడుతుంది. అక్కడ అవతల వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి, వాళ్ళు అసలు ఏం ఆలోచిస్తున్నారు ప్రపంచం గురించి, ఎందుకు ఆ అభిప్రాయానికి వచ్చారు, దానికి ఉన్నటువంటి రూట్స్ ఏంటి అనే ఏరియాలోకి వెళ్ళుంటే అది డిఫరెంట్ కథ అయి ఉండేది.
హ్మ్.
అది డిఫరెంట్ కథ చేసే అవకాశం ఉండి కూడా చేయలేకపోవడం వలన ఫైనల్గా తెలుసు కదా అంది ఆవిడ, డైరెక్టర్ గారు నీరజా కోన.
ఓకే.
తెలుసు కదా అనటంలోనే సనాతనం ఉంది. అందువలన ఇందులో కొత్త పాయింట్ లేదు, కొత్తగా ఆలోచించడం తప్పు అని చెప్పేటువంటి పాత సందేశం ఉంది.
హ్మ్.
అందుకని సిద్ధు జొన్నలగడ్డ తన యాటిట్యూడ్తో, అంటే మోడ్రన్గా కనిపిస్తూ యాటిట్యూడ్ ప్రదర్శిస్తూ సనాతనాన్ని చెప్పడం అనేది ఆ క్యారెక్టర్ ప్రోగ్రామ్.
ఓకే.
అలాగే రాశి ఖన్నా కూడా ఆ క్యారెక్టర్ని కూడా అలాగే డిజైన్ చేశారు.
హ్మ్.
దాదాపుగా వాళ్ళిద్దరికీ సిమిలారిటీస్ ఉంటాయి ఆ రెండు క్యారెక్టర్లు, ఒకే ధోరణిలో వ్యవహరించేటువంటి ఇద్దరు. అంటే ఒకేలాంటి అభిప్రాయాలు కలిగిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది జీవితం అని పాత రోజుల్లో నవలలు అవి వచ్చేవి.
హ్మ్.
అలా ఉండదు. ఏ యూనిట్కి ఆ యూనిట్టే ఉంటుంది. ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళు జీవితంలో పొందినటువంటి అనుభవాలతోనే జీవితాన్ని దర్శించి ప్రవర్తిస్తారు. ఇది ప్రాపర్గా ఎగ్జిక్యూట్ కాలేదు ఆ సినిమాలో.
ఓకే.
ఆ క్యారెక్టర్ అలా ఉండటానికి రీజన్ ఏమిటి అనే దానికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ రాసుకున్నారు హీరో క్యారెక్టర్ వరకు, సిద్ధు జొన్నలగడ్డ క్యారెక్టర్ వరకు.
ఓకే.
అలాగే రాశి ఖన్నా క్యారెక్టర్కి ఒక ఒక డీటెయిల్స్ ఏవో వర్కౌట్ చేసే ప్రయత్నం చేశారు. ఒక బామ్మ క్యారెక్టర్ ఉంది దీనికి, ఒక అంటే ఒక ఐడియాలజీ ఉంది ఈ క్యారెక్టర్కి, దానికి ఒక బ్రాటప్ ఉంది అని చెప్పే ప్రయత్నం చేశారు. శ్రీనిధి శెట్టి క్యారెక్టర్కి అసలు ఒక బ్రాటప్ ఉందని, అమ్మాయి ఎక్కడ ఎక్స్పోజ్ అవుతోంది, ఎక్కడి నుంచి ఇన్స్పిరేషన్ పొందుతోంది, ఏ ఆలోచనలతో ఇన్ఫ్లుయెన్స్ అవుతోంది అనేది ఎక్కడ కథలో వర్కౌట్ చేసినటువంటి సందర్భం లేదు.
హ్మ్.
నిజానికి చాలా మంచి క్యారెక్టర్ అది. ఆ మంచి క్యారెక్టర్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు. యూటిలైజ్ చేసుకోకపోవడానికి కారణం ఆ ఏరియాలో ఫోకస్ పెట్టి డిస్కస్ చేయటం పట్ల ఈ టీంలో కొంత వ్యతిరేకత ఉంది. అంటే ప్రజెంట్ యూత్ని అంటే ఒక డైలాగ్ ఉంది ఆ సినిమాలో చాలా స్పష్టంగా, సిద్ధు జొన్నలగడ్డతో ఈ జనరేషన్ ఆడపిల్లలందరూ ఇలాగే ఉన్నారు అని ఒక జనరల్ స్టేట్మెంట్ ఇప్పించేస్తుంది ఆవిడ. అది చాలా దుర్మార్గం. ఎందుకు దుర్మార్గం అంటే ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో ఆడపిల్లల మీద నింద వేయటం అనేది చాలా కామన్గా జరిగిపోతుంది. ఈ నింద వేయటం అనేది ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళు కొంచెం చూజీగా పెడుతున్నారు. చూజీగా పెడుతున్నటువంటి ఆడపిల్లల మీద ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయటం అనేది గ్రాంటెడ్గా తీసేసుకుని మగపిల్లలు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, మాట్లాడుతున్నారు కూడా. అంటే వీళ్ళు సనాతనంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు మోడర్న్గా ఉన్నారు.
హ్మ్.
ఈ వైరుధ్యాన్ని ఆ రెండు క్యారెక్టర్ల మధ్య ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేయగలిగి ఉంటే అది నేటి కథ అయ్యేది.
ఓకే.
ఎప్పుడైతే దాన్ని డినై చేయటం మొదలుపెట్టారో అది సనాతన కథ అయింది.
హ్మ్.
అందుకని ప్రజెంట్ జనరేషన్కి ఏదో చెప్పాలనుకుని ఏది చెప్పలే చెప్పలేక అలా అర్ధాంతంగా అర్ధాంతరంగా కాదండి, అర్ధరహితంగా ముగిసినటువంటి కథ Telusu Kada.
ఓకే.
ఏం మాత్రమూ ఉపయోగం లేదు ఆ సినిమా వల్ల.
ఓకే సార్. మీ రేటింగ్ ఎంత ఇస్తారు సార్?
ఈ సినిమాకి నేను వన్ పాయింట్ ఫైవ్ కంటే ఇవ్వలేనండి.
Okay sir. Thank you so much sir.
Thank you.